హాయ్ అండి, welcome to my channel Aaira food and fun. ఈరోజు మనం bendakaya masala curry ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక పావు కిలో బెండకాయలని తీసుకొని బాగా కడిగి ఇలా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకుందాం ఆయిల్లో. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ బెండకాయలను మనం బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్నాక దీన్ని కవర్ చేసి ఒక 5 మినిట్స్ పాటు బెండకాయలను ఆయిల్లో మగ్గనిద్దాం. ఈ బెండకాయలను మనం మధ్య మధ్యలో ఓపెన్ చేసి చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఇలా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. 5 మినిట్స్ అయ్యాక మన బెండకాయలను చెక్ చేద్దామండి. బెండకాయలు బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేద్దామండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేద్దాం. ఇప్పుడు మనం దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ అండి ఒకటి, వీటన్నిటిని బాగా కలుపుకుందామండి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు దీంట్లో మనం 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేద్దామండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన వెళ్ళేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయ్యేంతలో 2 ఈ చిన్న సైజు టమాటాలను తీసుకొని మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని మనం ఇందులో యాడ్ చేద్దాము. ఒక 2 మినిట్స్ ఇవి కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి బాగా. ఈ టమాటా పేస్ట్లో ఇప్పుడు మనం 1.5 స్పూను కారం వేసుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా పౌడర్ అండి, 1 స్పూన్ గరం మసాలా. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకుందాము.
ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి ఒక 3 మినిట్స్ పాటు ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులో 1 స్పూన్ ఉప్పును కూడా యాడ్ చేద్దామండి. బెండకాయలను కూడా యాడ్ చేద్దాం. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం 1 కప్ వాటర్ని యాడ్ చేసుకుందాం. ఇంకా హాఫ్ కప్ అండి, 1 కప్పు ఇంకా హాఫ్ కప్. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకుందామండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాము. చూడండి, మన బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుందామండి.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్టే. దీన్ని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.